హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram అమ్మాయి. ఈరోజు సండే. సండే అంటే చాలా రెస్ట్ ఉంటుందని అనుకుంటాం, కానీ ఆడవాళ్ళకి ఆ రోజే ఎక్కువ పని ఉంటుంది కదా. సో మార్నింగ్ అయితే లేవడం లేట్గానే లేచానులేండి. నైట్ మేము మూవీ చూసి పడుకునేటప్పటికి 11, 11:30 అవుతుంది. సో ఇంకా అందుకోసమే మార్నింగ్ టైంలో మా వాళ్ళు లేపినా సరే లేవట్లేదు. ఎందుకంటే 3 డేస్ నుంచి ఏదో పూజ చేసుకుంటాను కాబట్టి లెగుస్తాను. ఇవాళ అయితే లేవలేదు, చల్లగా ఉంది, పడుకోవాలనిపించింది. మా పెద్దోడికి ఏమో ఇవాళ స్కూల్ ఉంది. మార్నింగ్ లేవగానే వాడికి టిఫిన్ పెట్టి పంపించేసి తర్వాత ఇవాళ మిద్దె మీద కొన్ని సామాన్లు అయితే క్లీన్ చేసుకుందాము. నాకైతే గ్యాప్ ఇచ్చి చేసుకుంటాను. పండగ వరకు నా పనులు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. నాకు డస్ట్ పడదు కాబట్టి ఒక్కదాన్ని అయితే చేసుకోలేను కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఉంటాను. సో నేను ఏదైనా సంచులు అవన్నీ తీసాను అనుకోండి, దాని మీద వెచ్చగా మా రూబీ పడుకుంటుంది, హ్యాపీగా పడుకుంది అది. నన్నేమో ఎవరి కార్లో వదిలేసి నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. మా వాళ్ళు మొత్తం హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. మా పెద్దోడేమో స్కూల్కి వెళ్ళిపోయాడు, చిన్నోడేమో వాళ్ళ తాతగారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా అందరూ హ్యాండ్ ఇచ్చేసరికి నేను ఒక్కదాన్ని ఇప్పుడు ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. సో మా హారు కూడా బయటకు వెళ్ళిపోయారు, వచ్చాక చేస్తానన్నారు. అంటే పైనుంచి తీసేటప్పుడు కొంచెం హెల్ప్కి, సో మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పైకి పెట్టడానికి కొంచెం హెల్ప్ ఉండాలి. సో ఎక్కి దిగి అంటే నా కాళ్ళు పట్టేసి లాస్ట్ టైం చాలా నీరసం వచ్చేసింది. అందుకే నాకు భయం వేస్తుంది. నాకు ఉన్నవే చాలా తక్కువ, నేను ఎక్కువ సామాన్లు ఏం పెట్టుకోను, నేను ఎక్కువ కొనను కూడా. సో ఇవి ఇప్పటికే కొన్ని ఏవో మిస్ అయిపోయాయి, నాకు కనిపించలేదు. సో బ్రాస్ ఐటమ్స్ అయితేనే నాకు అది ఎలా మిస్ అయ్యో నాకు అర్థం కావట్లేదు. మా అమ్మకి ఫోన్ చేసి చెప్తే నీకు ఇచ్చాను అంటుంది, అదేమో నా దగ్గర లేదు. ఏం చేస్తా, ఇంకా పోయేటప్పుడు మనం ఏం చేయలేమన్నమాట, ఉన్నదాన్ని జాగ్రత్త పెట్టుకోవడం అంతే. ఇంకా దాని జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే బుర్రపాడు తప్ప ఏమి ఉండదు. సో ఏదైనా ఒక రూపాయి మనం చేతికి వచ్చిందంటే ఫ్రీగా అది 10 రూపాయలు మన చేతి నుండి పోతుంది, కానీ అదేమి ఎవరి దగ్గర నిలబడదు. అదైతే నేను స్ట్రాంగ్గా నమ్ముతాను అనమాట. అందుకే నేను ఏది కూడా ఇంకా సీరియస్గా తీసుకోవాలని నాకు అనిపించట్లేదు. సో ఎవరి వాళ్ళదే. సో తర్వాత అయితే ఇప్పుడు కర్రీ చేద్దామనేసి ఇంకా కర్రీ స్టార్ట్ చేసేసాను. ఒక పక్క అయితే ఎగ్ బిర్యానీ చేద్దాము. సండే నాకు ఎన్ని పనులున్నా సరే బిర్యానీ చేసుకొని తిందే నాకు అసలు ఆ రోజు సండే ఫీలింగే రాదు. కొంచెం ఏదో ఒక స్పెషల్ ఉండాలి అంతే. చికెన్ అయితే కామన్, చికెనే వండినా సరే దాన్ని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవడం ఇష్టం అనమాట. ఒకేలా తింటే బోరు. అంటే చికెన్ పకోడీ కానీ ఈవినింగ్ టైంలో చికెన్ కర్రీలోనే కొంచెం టమాటా గ్రేవీ వేసుకుని ఒక్కసారి అలా చేస్తూ ఉంటాను. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదా, అలా చేస్తానన్నమాట. ఇవాళ నాకు సండే మార్నింగ్ 7:30 నుంచి అనుకుంటా ఈవినింగ్ వరకు కంటిన్యూగా పనులు ఉంటాయి. అంటే ఇంకా ఫ్రెష్ అవ్వడం కూడా లేదు. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత శుభ్రంగా అయితే ఫ్రెష్ అవ్వాలి. ఇంక ఈవినింగ్ మార్నింగ్ ఇంక దీపం కూడా పెట్టుకోలేదు, ఈవినింగే పెట్టుకుంటాను. అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాత ఎగ్ బిర్యానీ అయితే తాలింపు పెట్టేశాను.
ఇంకా లాస్ట్లో సాల్ట్ చూస్తున్నాను అనమాట. దీన్ని అయితే చిన్నగా ర్యాండమ్గా షార్ట్ వీడియో తీసాను. సో అందరికీ మ్యాక్సిమం వచ్చే ఉంటుంది. ఎగ్ బిర్యానీలోని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే కమ్మగా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట బిర్యానీకి. ఇంకా తర్వాత అయితే ఇంక నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఎగ్స్ వేసుకుంటే సిమ్లో పెట్టుకుంటే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నేను గిన్నెలో చేశాను, కుక్కర్లో ఏమో చికెన్ కర్రీ చేశాను అనమాట. నాకు ఇంకొక కుక్కర్ ఉంది కానీ పని చేయట్లేదు. మ్యాక్సిమం చికెన్ కర్రీకి కుక్కరే యూజ్ చేస్తాను. సరే, ఇంక తర్వాత అయితే ఇంకా పనులు మళ్ళీ వంట కంప్లీట్ అయింది కదా, 11:30 అయిపోయింది. అప్పటికే మా వాడికి లంచ్ బాక్స్ ఇప్పటికొచ్చి పంపించలేదు. 12, 12:30 కల్లా వాళ్ళకి లంచ్ బ్రేక్ ఉంటుంది. ఇంకా ఇవాళ ఎగ్జామ్స్ అవుతున్నాయంట, అందుకే కొంచెం లేట్ అయినట్టుంది. ఇంకా బెడ్షీట్లు అన్నీ సర్దేసి ఇల్లంతా నీట్గా తుడిస్తేనే కానీ నాకు మనశ్శాంతి లేదు. అసలు గజిబిజి గందరగోళంగా కింద కార్లు నడుస్తుంటే మట్టి మట్టి తగులుతుంది. సో ఇంకంతా ఒకసారి తుడిచేసుకుంటే మనకి లంచ్ చేయడానికి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అలా మట్టి మట్టిగా ఉంటే వాళ్ళకి తిన్న ఫీలింగ్ ఉండదు, చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. నాకు అసలు ఆ చిరాకు అనమాట. లంచ్ చేసే టైంలో కొంచెం ఇల్లు అంతా నీట్గా ప్రశాంతంగా అనిపించాలి. సో నా పండగ పనులు అయితే ఇవాళ నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. కొన్ని కొన్నిగా చేసుకుంటాను అంతే, అన్నీ ఒక రోజు చేయలేను కదా. సో అలా సండే రోజున ఒక్కదాన్ని ఒంటరిగా అయితే ఈ పనులతో సాగుతూ ఉన్నాను. సర్లేండి, సో ఒక్కదాన్ని చేసుకోవడమే మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రశాంతంగా వాళ్ళతో అరకుండా నేనే నా మానాన్ని ఏదో టీవీలో పాటలు పెట్టుకుని పనులు చేసుకుంటూ ఉంటాను అంతే. సో నిన్న పూజ గదిలోని మొత్తం అంతా క్లీన్ చేసేటప్పుడు హాఫ్ మాత్రమే క్లీన్ చేశాను. ఆ మరక అలానే ఉండిపోయింది, అది మళ్ళీ రేపు చెయ్యాలి. ఇవాళకైతే ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటానని అనుకుంటున్నాను. ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేడివేడిగా కొంచెం తినేస్తున్నాను. నాకు ఆకలేస్తుంది, ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం ఆకలేస్తుంది కదా, అందులోకి బిర్యానీ అయితే టేస్ట్ చూసేయాలి. సాల్టు, కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే పచ్చడిని తీస్తున్నాను. పచ్చడి ఎందుకంటే ఆ డబ్బాలోని పచ్చడి మొత్తం గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ మొత్తం మేము చపాతీలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి మొత్తం తినేసి ఓన్లీ ముక్కలు మాత్రం ఉంచాము. ఎవరైనా ముక్కలతో పాటు తింటారు, మాకు గ్రేవీయే. ఎందుకంటే నైట్ టైం ఎప్పుడైనా చపాతీ చేసినప్పుడు నేను ఎక్కువ ఈ ఆవకాయ గ్రేవీతోనే పెట్టేస్తాను. అందుకోసం ఏంటంటే ముక్కలు మిగిలిపోయి గ్రేవీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు ఎండలో పెట్టుకుని మళ్ళీ డబ్బా మొత్తం జిగురు పట్టేసింది పైన, అదంతా నీట్గా తోమేసుకుని డబ్బాలో వేసుకుంటాను. అప్పుడప్పుడు ఎండలో పెట్టమని చెప్తుంది కానీ మా అమ్మ, నేను పెట్టను. ఇప్పుడైతే పెట్టాలి, తప్పదు. పాడైపోతే ఇవి వేస్ట్గా పోతుంది. అలాగే తక్కువ డబ్బులు కూడా అవ్వట్లేదు పచ్చళ్ళు పెట్టుకోవడానికి. అందుకే జాగ్రత్తగా పొదుపుగా ఉండాలని ఫిక్స్ అవుతాను, అంతే చెయ్యను. సో దీన్ని అయితే ఇప్పుడు ఎండలో పెట్టేద్దాం. ఎండ మంచిగా వచ్చింది కదా, అందుకే తీసాను. డబ్బాలు జిగురుగా ఉంటే నాకు చాలా చిరాకు వస్తుంది. సో కిచెన్లో ఐటమ్ మ్యాక్సిమం జిగురుగానే ఉంటాయి, ఎందుకంటే నాకు కబోర్డ్స్ ఉండవు కాబట్టి చాలా జిగురు పడతాయి అన్నమాట. అందుకే అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. ఏ సరుకులు అయిపోతే అప్పుడు ఆ డబ్బా క్లీన్ చేస్తానే ఉంటాను, అయినా సరే జిగురుగానే ఉంటుంది నాకైతే కిచెన్ అయితేని. సో పైకి నీట్గా కనిపిస్తుంది కానీ పట్టుకుంటే మాత్రం బబ్బులు కమ్మే. సో అలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టేసి మేడ మీద తర్వాత అయితే మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఆ మార్నింగ్ స్టీల్ సామాను కొన్నే ఉంటే అవి కడిగేసాను, కానీ క్లాత్ పెట్టి తుడలేదు. ఇప్పుడు పచ్చడిని ఎండలో పెట్టేసి తుడాలి. ఇందులో ఏం చేస్తున్నానంటే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కారం మసాలా పట్టేసి, అదే ఉప్పు కారం పట్టి ఎంత బాగుంటాయో అసలు, క్రంచీ క్రంచీగా ఉన్నాయి. ఆ 2-3 అయితే అయ్యే తిన్నాను నేను. ఇప్పుడు పచ్చడిని ఎండలో పెట్టేసుకొని తర్వాత అయితే గిన్నెలు శుభ్రం తుడిచేసుకోవాలి కాటన్ క్లాత్తోని. సో మా వాడికైతే క్యారేజ్ పెట్టేశాను. వంట కంప్లీట్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్లో అయితే బిర్యానీ కర్రీ, మా రూబీకేమో రైసు పెట్టేసాను, అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తుడిచేసుకుని తర్వాత ఒక 2-3 ఆ టైంకి లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సంచిలో పెట్టుకుని పైకి అయితే పంపించేయడమే. సో నా దగ్గర అయితే మ్యాక్సిమం ఈ చిన్న చిన్న గిన్నెలు, ఇంకెవరైనా ఇచ్చిన గిఫ్ట్స్ కూడా ఏమీ ఎక్కువేమీ లేవు. ఏవో చిన్న బకెట్టు, ఓ 2 చిన్న బిందెలు అవే ఉన్నాయి. అవి క్లీన్ చేయడమే నాకు చాలా ఘోరంగా ఉందిలేండి. నాకు సామాన్లు ఏం అవసరం లేదు, అంటే మనకి ఉపయోగపడి ఉంటే చాలు. వేస్ట్ ఇవి తోమడం కడగడం. చాలా వరకు ప్లేట్లు అవి తుప్పు పట్టేసాయి. సో ఏం చేయలేం, నేను ఇంకా అంతకు పట్టి పట్టి తోమలేను వాటితో అయితేనే. సో ఇది ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.